సంఘము తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందనాలండి. బాగున్నారమ్మా? బాగున్నారా? బాగుంటే చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చాలా చక్కగా ఎవరికి లేని ధన్యత, ఎవరికి లేని కృప దేవుడు నాకును మీకును అందరికీ కూడా దేవుడు దయచేసి ఉన్నాడు. ఈరోజు అంశాన్ని బట్టి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దేవుడు మానవుని ఎలా కలగజేశాడు అనే అంశాన్ని బట్టి మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఏమంట?
దేవుడు మానవుని దేవుడు మానవుని ఎలా
గట్టిగా చెప్పాలి. ఎలా కలగజేశాడు, ఈ అంశాన్ని బట్టి మీతో మాట్లాడాలని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలు మనకు సెలవు. చూద్దాం చూడండి. ఆదికాండము, పాత గ్రంథం ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనం. ఆయన ఉద్దేశాలు ఏంటో, జగత్తు పునాది వెయ్యబడక మునుపు నిర్ణయించిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు అక్కడ ఉన్నారు. ఉండి ఒక తీర్మానానికి వచ్చారు. ఆ తీర్మానమును ఏం చేశాడు దేవుడు అంటే, అక్కడ ఒక చిన్న ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఆది కాండము మొదటి అధ్యాయం 26వ వచనంలో ఒక మాట చూద్దాం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేయుదుము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుల్ని చేద్దాము. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినాలి. ఏమంట? దేవుడంట మన స్వరూపము మన పోలిక చొప్పున నరులు చేద్దాము.
మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
ఏమంట? అక్కడ ఏమున్నది? ఏమంటున్నాడు దేవుడు? మన మన అంటే ఏమి? ఇంకా ఎవరో ఉన్నారని. మన పోలిక అంటే మనం అంటే ఎవరో ఉన్నారు. నేను అంటే నేను ఒక్కనే కదా. నేను అంటే నేను ఒక్కరిని, మనం అంటే ఇక్కడ ఉన్నారని. అక్కడ మొట్టమొదటిది అంట, భూమి ఆకాశము సృష్టి చేసినప్పుడు అనుకున్నాడంట దేవుడు, ఇది శూన్యముగా ఉన్నప్పుడు ఈ ప్రకృతిని కలగజేసిన మన కన్నా తండ్రి ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ ప్రకృతి చేసిన తర్వాత మానవుని ఎలా తయారు చేయాలి, ఎలా చేయాలి, యా రూపంలో చేయాలి అని ఒక మాట అక్కడ గుర్తు చేస్తూ, దేవుడు మన స్వరూపం ఎందు మన పోలిక చొప్పున నరుణ్ణి చేద్దామని మాట్లాడుకున్నారట. ఎవరు ఉన్నారు అక్కడ? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే మనం అన్నది మాట ఆడ ఉంది.
అవునా కదా? మనము అనే మాట వచ్చిందంటే అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. అక్కడ ఏం చేశాడు? మానవుని నరులు చేద్దామని మాట్లాడుకున్నారు. ఎందుకు చేయాల? ఎందుకు మానవుని తయారు చేయాలనుకుంటున్నాడు? ఎందుకు ఈ భూలోకానికి తీసుకుని రావాలనుకుంటున్నాడు? దేవుడు ఎందుకు ఆ ఉద్దేశం ఉంది? ఎందుకు ఆ ఆలోచన ఉంది? ఎందుకు ఆ ప్రణాళిక ఉంది? ఎందుకంటే ఈ భూమి మీద నా బిడ్డలు నివాసం చేయడానికి భూమిని గట్టిపరిచాడట. ఏం చేశాడు? గట్టిపరిచాడు ఆయన. ఈ భూమిని గట్టిపరిచాడు ఆయన. ఈ భూమిని గట్టిపరిచి మానవుడు నివాసం చేసే ఆ ప్లేస్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. చాలా చక్కగా ఆ మాటను మనకు వివరిస్తూ మరొక మాట ఇక్కడ మనోని నరుని చేద్దామని మాట్లాడుకున్న మాటను ప్రకారంగా మరో ఒక రెండో మాటలోకి మనం వెళ్తే అక్కడ చూద్దాం చూడండి. కీర్తనలు 71వ అధ్యాయం 6-7 వచనాల్లో మనకు కనిపిస్తుంది. మరొకసారి చెప్తున్నానండి, పాతన గ్రంథం కీర్తనలు 71వ అధ్యాయం 6-7 వచనాలు.
గర్భవతినైన
గర్భవాసి మొదలుకొని నీవే నాకు
నైనాది మొదలుకొని నీవే నాకు ప్రాప్తకుడవై ఉంటివి.
ఏమై ఉన్నాడంట? ఏం చేశాడంట అక్కడ?
ప్రాపకుడవై ఉంటివి. గర్భవాసినైన
గర్భవాసి అయినది మొదలుకొని నీవే ప్రాప్తుడివై ఉంటివి.
మొదలుకొని నీవే నాకు
7వ వచనం, తల్లి గర్భములో నుండి
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
ఏమంట?
తల్లి గర్భము నన్ను
తల్లి గర్భములో నుండి నన్ను ఉద్భవము చేయువాడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? మానవుడు ఎలా వచ్చాడు అంటున్నాడు? నరులు చేద్దామంటున్నాడు. ఇక్కడ గర్భాన్ని ఎన్నుకుంటూ ఉన్నాడు. ఎక్కడ పుట్టాలి? కోతుల్లో నుండి వచ్చారు, మరి దాంట్లో వచ్చింది దీంట్లో వచ్చిందని ఇక్కడ లోకంలో ఉన్న మానవులు మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది ఎక్కడి నుంచి వచ్చాడంట మానవుడు? ఆయన రూపంలో నుంచి వచ్చాడు, దేవునిలో నుండి వచ్చిన ఆ ప్రశ్నలు మీ దగ్గర నేను పంచుకుంటున్నాను. ఆయన మనసును, ఆయన చిత్తాన్ని బైబిల్లో ఉంచాడు కాబట్టి ఆయన ఎలా తయారు చేశాడు, ఎందుకు కొరకు చేశాడు, ఎందుకు ఈ భూలోకానికి తీసుకుని రావాల్సి వచ్చింది మానవుని అనే విషయాలు చూద్దాం చూడండి. ఇక్కడ ఏమన్నాడు? గర్భాన్ని ఎన్నుకున్నాడు ఆయన. మూడో మాటగా ఇంకొక మాట చూపిస్తూ ఉన్నానండి. కీర్తనలు 127వ అధ్యాయం 3వ వచనం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము.
ఏమంట? కుమారులు యెహోవా అనుగ్రహించిన స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము.
గర్భఫలము
ఏమిస్తాడంట? గర్భఫలము ఇవ్వాలంటే ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. మరి ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉన్నారు, ఎంతో మంది ఆస్తిపరులు, అంతస్తులు ఉన్నవారు, పిల్లలు ఉంటారండి వారికి ఉండరు, చాలా మంది లేరు. ఎందుకంటే ఎందుకో డబ్బుతో కొనుక్కోవచ్చు కదా, డబ్బు పెట్టి వైద్యం చేయించుకోవచ్చు కదా.
కానీ డబ్బుతో వైద్యాన్ని చేసుకుంటే పిల్లలు అవుతారనేది భ్రమ అండి. దేవుడు గర్భఫలము దేవుడిచ్చు బహుమానము, బహుమానంగా ఆయన అనుకుంటే మాత్రమే నీకు కలుగుతుంది, కానీ లేకపోతే నీకు కలగదనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కుమారుడు యెహోవా ఇచ్చు అనుగ్రహించు స్వాస్థ్యము గర్భఫలము ఆయనిచ్చు బహుమానము. బహుమానమును ఆయన పొందుకున్న వ్యక్తులుగా మీరు ఉండాలని ఆ బహుమతి ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన ఇవ్వబోతున్నాడు. ఎలా ఇస్తూ ఉన్నాడో చూద్దాం. చూడండి ముందు వాక్యంలో 4వ మాటలోను, ఆ కీర్తనలు 139వ అధ్యాయం 13, 14, 15, 16 వచనములు.
నా అంతరంగములను నీవే కలుగజేసితివి.
నా అంతరంద్రములను ఎవరు కలగజేశారంటే, అంతరంగములు అంటే ఏంటి? గర్భములో అంతరంగములు. స్త్రీల గురించి మాట్లాడుతూ ఆ గర్భాన్ని ఏమిస్తాడంట? చదువుమా.
నా అంతరంగములను నీవే కలుగజేసితివి.
నా అంతరంద్రములు నీవే కలగజేసితివి, నా తల్లి గర్భములను నన్ను నిర్మించిన వాడు నీవే.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
ఎవరు నిర్మించేవాడంట? ఆయనే నిర్మించేవాడు. సృష్టి చేసిన సృష్టికర్త ఆయన, సృష్టి చేసిన సృష్టికర్త కాబట్టి ఆయన నిర్మాత అంటున్నాడు. నిర్మించిన నిర్మాత నీవే. నీకు తప్ప ఎవరికి నిర్మించడానికి అధికారం ఎవరికి లేదు.
నీవు నన్ను
నీవు నాకు కలగజేసిన విధం అలాగ ఎలా చేశాడో దేవుడు అంటే మానవుని అలా చేసినప్పుడు చూసి ఆ విధానం అంట చూడగా భయమును ఆశ్చర్యమును ఏమంట నాకు పుట్టుచున్నవి.
కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అంటున్నాడు దావీదు మహారాజు. ఎంత చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడు. ఎలా ఉంటంట, అంతరంగములను ఎరిగిన వాడు ఆయన, ఆయన నిర్మించిన నిర్మాత ఆయన. ఆ గర్భమును అక్కడ ఏమంటున్నాడు?
తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
ఏమంట?
తల్లి గర్భమందు
తల్లి గర్భములో నన్ను నిర్మించిన వాడువు నీవే, నీవే నన్ను నిర్మించిన వాడువు నీవే, నన్ను పుట్టించిన వాడువు నీవే, నీవు అనుకున్న వాడువు నీవే.
నన్ను నిర్మించిన వాడు నీవే.
ఈ భూమి మీదకి తీసుకుని రావాలని ఉద్దేశము కూడా ఆలోచించిన వ్యక్తి నీవు కాబట్టి ఆ మాట చదువుమా.
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది.
భయమును అందుని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అందును బట్టి నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను.
నీ కార్యములు ఆశ్చర్యకరములు.
నీ కార్యములు ఎలాంటివి అంటే దేవుని కార్యములు ఆశ్చర్య కార్యములు, అద్భుతంగా ఉంటాయి. ఆయన ఆలోచనకర్త, నిత్యుడుకు తండ్రి ఆయన. నీ గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అనే మాట మనము తెలుసుకుని ఉన్నాము.
ఆ నాకు బాగు
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడును భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రంగా
నేను రహస్యమందును, నేను పుట్టిన నాడును భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మించబడిన వాడిని నేను.
నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
నా కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
నేను పిండమై ఉండగా నీ కనులు నన్ను
నేను పిండమునై ఉండగా నా కన్నులు నిన్ను చూచెను. హల్లెలూయా. ఏమంటున్నాడు అక్కడ? ఏం పంచుకున్నాడండి? పిండంగా చేశాడు. ఇక్కడ మొట్టమొదటిది ఏమనుకున్నాడు? నరుల్ని చేద్దామనుకున్నాడు. రెండవది ఏం చేసినాడు? గర్భాన్ని ఎంచుకున్నాడు. మూడో మాటగా ఏమనుకున్నాడు?
పిండమనై ఉండగా
పిండమై గర్భ యెహోవా ఇచ్చు బహుమానము, గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అనే మాట విన్నాం.
గర్భ ఫలం ఆయన.
నాలుగో మాటలు ఏమనుకున్నాం?
నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
నేను నీ గ్రంథములో, అక్కడ చూడండి చివరి మాట 16వ వచనం చదువు.
నేను పిండమై ఉండగా నీ కన్నులు
నేను పిండముగా ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
నియమింపబడిన దినములలో ఒకటైన కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో
నియమింపబడిన దినములు ఒకటైన కాకమునుపే నా దినములన్నీ ఏమంట నీ గ్రంథములో లిఖితమాయెను.
లిఖితములాయెను.
నీ గ్రంథం ఎక్కడ గ్రంథం?
జీవగ్రంథం.
జీవ గ్రంథములో లిఖితం చేశాడంట దేవుడు. నీవు భూలోకానికి రావాలంటే అక్కడ లిఖితం కావాలి, నీ పేరు అక్కడ నమోదు చేసుకోవాలి. నీ ఓటర్ లిస్ట్, ఓటు వేశారు కదండి మొన్నటి రోజు, ఓటు వేశారు కదా. ఓటు నీకు ఐడెంటిటీ కార్డు ఉంటేనే, నీకు ఓటర్ ఐడి కార్డు ఉంటేనే నీకు ఓటు హక్కు కలిగినది. ఈ భారతీయుడు అంటే ఆధార్ కార్డు ఉండాలి, అవునా? నీకు హక్కు. అలాగే జీవ గ్రంథంలో నీ పేరు ఉంటే మాత్రమే ఈ భూమి పైనకి నీవు వచ్చేదానిగా ఉంటావు, వచ్చేవాడిగా ఉంటావు. లేకపోతే ఎంతో మంది పిండంగా ఊడిపోయిన రోజులు లేవండి. ఉన్నారా లేదా? భూమి పైనకి రాకమునిపే ఊడిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. దేవుడు అనుకుంటేనే, భూమి మీదకి తీసుకుని రావాలనుకుంటేనే, అక్కడ జీవ గ్రంథములో నీ పేరు లిఖితము చేసుకుంటేనే ఇక్కడ నీవు నివాసం చేయడానికి నీకు దేవుడు అధికారం ఇస్తాడు. ఎవరు చేయరు, ఆశ్చర్యమును పుట్టించుచున్నది. ఎవరు చేయలేరు. ఎవరైనా చేస్తారా? ఏ స్పెషలిస్ట్ డాక్టర్లన్నా చేస్తారా? ఊరికే బోర్డు వేసుకుంటారు అంతే. వాళ్ళు ఎవరు సంతానమును ఇవ్వలేరండి, ఇవ్వలేరు. అది దేవునికి సాధ్యమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇంకొక మాట గుర్తు చేస్తూ ఉన్నాను, చూద్దాం చూడండి. ఇక్కడ ఏమని చెప్పుకున్నాం? మొట్టమొదటి మాట నరులు చేద్దామని దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అనుకున్నారు. రెండో మాటగా ఏమనుకున్నామమ్మా? గర్భవాసి మొదలుకొని నీవే నాకు ప్రార్థుడివి అన్నావు. మూడో విషయంలో చూసుకుంటే కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము యెహోవిచ్చు ఆయనిచ్చు బహుమానము పొందుకున్న వ్యక్తులై ఉన్నారు. నాలుగో మాటగా నేను పిండమునై ఉన్నప్పుడు నీ కన్నులు చూశాను, విచిత్రముగా నిర్మించావు తండ్రి.
నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను
విచిత్రము అగాధ స్థలములలో ఆ నేల మట్టిని తీసుకొని విచిత్రంగా నేను చేసి జీవాత్మ ఊదగా జీవాత్మ ఆయన నరుడు జీవాత్మ ఆయన అనే మాట లేఖనాలు మనం చూస్తున్నాం. మరి ఐదో మాటగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, చూద్దాం చూడండి. యెహెజ్కేలు అక్కడ ఏం చేశారమ్మా? 16వ వచనంలో ఎముకలను
నేను పిండమై ఉండగా నువ్వు నా కన్నులు నిన్ను చూచును.
అధ్యాయం 5-6 వచనంలో నీ ఎముకలకు ఇక్కడ ఏం చేశాడండి?
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా
పై వచనంలో కీర్తనము 139 అధ్యాయం 16 వచనంలో పిండము చేశాడు.
నేను పిండమునై ఉండగా
అక్కడ అర్థమవుతుందా మాటలు? అక్కడ పిండం చేస్తే సరిపోతుందా? దానికి ఏమి ఇవ్వాలి?
ఎముకలు,
ఏమి ఇవ్వాలి? ఎముకలు ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? చర్మం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? కళ్ళు ఇవ్వాలి, కిడ్నీలు ఇవ్వాలి, మెదడు ఉంచాలి, మాంసము ఉంచాలి.
మాంసము.
ఏమండి ఏముంచాలి ఇంకా? అన్ని చేతులు కాళ్ళు కూడా.